శంఖగుండం. పరమశివుడు హాలాహలం సేవించడానికి వాడిన పాంచజన్య శంఖం ఎక్కడ ఉన్నదో మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇది వినండి. పుక్కిటి పురాణాలుగా కొట్టిపారేసే మేధావులు కనిపెట్టగలరేమో ప్రయత్నించి మిస్టరీని ఛేదించేందుకు ఎన్నోసార్లు చేసిన ప్రయత్నం విఫలమై మిస్టరీగా మిగిలిన చరిత్రలో ఇది ఒకటి. బాగల్పూర్కు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో బాంకా జిల్లాలో మందార పర్వతం ఉంది. ఈ మందార పర్వతంలో శంఖగుండం ఉంది. ఈ శంఖగుండం సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు దాదాపు డెబ్బై నుంచి ఎనభై అడుగుల వరకు నీటితో నిండి ఉంటుంది. మహాశివరాత్రి గడియల్లో మాత్రం ఈ గుండంలో నీరు మొత్తం మాయమవుతుంది. గుండం అడుగున ఉన్న పాంచజన్య శంఖం భక్తులకు దర్శనమిస్తుంది. సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే దర్శనమిచ్చే పాంచజన్య శంఖం మహాశివరాత్రి గడియలు పూర్తి కాగానే శంఖగుండం తిరిగి నీటితో నిండిపోతుంది. పరమశివుడు పాల సముద్ర మథనం జరిగినప్పుడు వచ్చిన హాలాహలాన్ని ఈ శంఖంలో నింపి సేవించి నీలకంఠుడు అయ్యాడని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. మహాశివరాత్రి గడియల్లో నీరు ఎక్కడికి వెళ్తుంది, ఆ గడియలు ముగిసిన క్షణమే నీరు ఎలా వస్తుంది అనేది నేటికీ అంతుచిక్కని రహస్యం. అటువంటి అద్భుత పాంచజన్య శంఖాన్ని మీరు దర్శించుకోవాలనుకుంటున్నారా? అయితే శివరాత్రికి మాత్రమే ఈ అరుదైన అవకాశం గుర్తుంచుకోండి. దర్శించండి, తరించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మిత్రులారా, నేను తెలుసుకున్న ఈ శివలీలను మీకు చెప్పాను. నేను చెప్పిన ఈ విషయం మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో D S RAO REELs అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ కుటుంబ సభ్యులతో కలిసి చూస్తారని ఆశిస్తాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.